హాయ్ అండి, హ్యాపీ సండే అండి అందరికీ. ఏంటి ఎక్కడికి రెడీ అయిపోయాను అనుకుంటున్నారా? ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ మా ఇంటి పక్కనే, పక్కనంటే పక్కన కాదు, ఇంకొంచెం ఒక 2-3 ఇల్లుల తర్వాత వాళ్ళది వచ్చేసి ఇంకా వాళ్ళ మేనకోడలిది ఫంక్షన్ ఒకటి ఉంది, మెచ్యూర్ ఫంక్షన్ ఉందన్నమాట. ఇంక అందరం బయలుదేరుతున్నాం. బీచ్ దగ్గర పెట్టారన్నమాట ఇది. ఇంకా మేము బయలుదేరిపోతున్నాం. దగ్గరే అన్నీని కొంచెం బండిలో అయితే వెళ్తున్నాం అన్నమాట. మా యానం వచ్చేసి అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఇంక ఇక్కడైతే మేము బయలుదేరిపోయాం. ఏంటి ఇంక అసలు ఈరోజు వంట ఏం పెట్టలేదని అనుకుంటున్నారా? ప్రతిరోజు వంట పెట్టినా కూడా మీకు బోర్ కొడుతుంది కదా. మధ్య మధ్యలో ఇలాంటివి పెడితే ఏంటంటే కొంచెం చేంజ్ ఉంటుంది కదా, బాగుంటుంది చూడ్డానికి వచ్చేసి. ఇది ఇంకా ఇది అవసరమా, మీరు ఫంక్షన్కి వెళ్తున్నది మాకు అవసరమా, మాకు ఏంటి ఉపయోగం అని మాత్రం అనుకోవద్దండి. మా ఊరు చూడండి ఎంత చక్కగా ఊరు చూపిస్తున్నాను కదా, చాలా బాగుంటుందండి. చిన్న ఊరైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ప్రతిరోజు వంటలు అయితే ఇంక మీకు బోర్ కొడుతుందని ఇలాగ మధ్య మధ్యలో ఇలాగా ఎక్కడికన్నా వెళ్ళినవి ఒక షాపింగ్ వీడియో అలాంటివి పెడితే ఏంటంటే మీకు కూడా చూడాలనిపిస్తుంది కదా, అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకైతే మేము బయలుదేరిపోయాం కదా, ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇలా ఈ టర్నింగ్ తిరుగుతున్నాం కదా, ఇదేనండి ఇలా బీచ్కి వెళ్ళే రోడ్డు అన్నమాట ఇది వచ్చేసి. ఇంకా అందరూ ఎక్కడెక్కడి నుంచో వస్తారన్నమాట యానం బీచ్ చూడడానికి, అంత బాగుంటుంది ఇది. ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళకుండానే ఈ హాల్ వచ్చేసి మధ్యలోనే ఫంక్షన్ హాల్ వచ్చేసి, ఇంకా అంతవరకు వెళ్ళక్కర్లేదు అన్నమాట. ఇక్కడ కొంచెం దగ్గరలోనే ఇంకా ఫంక్షన్ హాల్ అయితే ఇదిగో వచ్చేసిందండి. ఇంక ఇక్కడికైతే మేము వచ్చేసాము, ఇంకా ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా ఫంక్షన్ అంటేనే భలే సరదాగా సందడిగా ఉంటుంది కదా. ఎంతమందికి ఇష్టం అండి ఇలా ఫంక్షన్కి వెళ్ళడం, సరదాగా గడపడం అనేది అందరికీ ఇష్టం అవుతుంది కదా. ఇంక ఇలా అయితే ఫంక్షన్కి అయితే వచ్చేసాము. నేనైతే ఇంక శారీ కట్టుకుందాం అనుకున్నానండి. ఇంకా ఈ మధ్యలో వర్షంగానే వస్తుందేమో అని చెప్పేసి భయం వేసి నేను శారీ కట్టుకోలేదు, చుడిదార్ వేసుకున్నాను. నేను ఇలా వర్షం వస్తుందని ఎలా అయితే చుడిదార్ వేసుకున్నానో వర్షం అయితే రాలేదు, చక్కటి ఎండ అయితే వచ్చేసిందండి. కొంచెం మంది ఫంక్షన్కి వర్షం పడిపోయి చిరాకు రప్పిస్తుంది కదా, చక్కగా ఈ అమ్మాయి ఫంక్షన్కి అయితే భలే ఎండ వచ్చింది. ఇంక నేనే మోసపోయాను. ఇంకా నేనేమో చక్కగా చీర కట్టుకోకుండా ఇంకా చుడిదార్ అయితే వేసుకొచ్చేసాను. ఎందుకంటే ఫంక్షన్ అంటే చీర కట్టుకుంటేనే బాగుంటుంది. నేను ఎప్పుడు ఫంక్షన్కి వెళ్ళినా చీర కడతాను, కానీ ఈసారి మాత్రమే ఇంక ఇలా చుడిదార్ వేసుకున్నాను. ఇంకా పర్వాలేదులే, ఇంకా అప్పుడప్పుడు ఇది కూడా ఇంక మామూలే కదా ఇంకని చెప్పేసి ఇంక ఫంక్షన్కి అయితే వచ్చేసాము. చాలా భలే బాగుందండి డెకరేషన్ అది చాలా బాగా చేశారు. ఇంకే మేమైతే ఇక్కడ కూర్చొని అయితే చూస్తున్నాము.
నాకు కొంచెం వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా అలాగే తీస్తున్నాను అనమాట. ఆ ఫంక్షన్ గల వాళ్ళని అడిగాను, వీడియో తీసుకొచ్చండి అంటే తీసుకోమన్నారు. ఇంకా ధైర్యంగా అయితే వీడియో తీస్తున్నాను. చాలామంది తెలిసిన వాళ్ళు కనిపించారు. నన్ను చూసి కొంచెంమంది నన్ను అలానే చూస్తున్నారు, చెప్పుకుంటున్నారు అన్నమాట, యూట్యూబ్ ఛానల్ ఆవిడది అది ఇది అని చెప్పుకుంటున్నారు. అలాగే చూశారు. సరేలే ఇంకా కొంచెం కొంచెం తెలుస్తుంది కదా ఇంకా అనేసి అనుకున్నాను నేను. ఇక్కడైతే చూసారా ఎంత బాగుందో. అమ్మాయి దగ్గరికి వెళ్ళి అయితే నేను వీడియో తీయలేకపోయాను. ఇంకా దూరం నుంచి అయితేనే నేను వీడియో తీసాను అనమాట. బాగోదు కదా, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను ఇంకా తీయలేదన్నమాట. ఇంకా వచ్చేసి ఇంకా చాలా జనాలండి. ఇంకా ఫుడ్ తిందామని వెళ్ళినప్పటికైతే ఇంకా మొత్తం ఫుల్ జనాలు అన్నమాట, అసలు ఖాళీ లేదు. చాలాసేపు అయితే వెయిట్ చేయవలసి వచ్చింది అన్నమాట. టైం కూడా అయిపోయింది. అంత జనాలు అయితే ఉన్నారన్నమాట. అయితే ఫుడ్ అయితే మాత్రం సూపర్ అయితే సూపర్గా ఉందండి. మటన్ బిర్యానీ, చికెన్ కర్రీ, గోంగూర రొయ్యలు, ఇంక ఇలాగా చాలా ఐటమ్స్ అయితే వేశారు. ఆ ఐటమ్స్ ఏంటో కూడా నేను చెప్పలేకపోతున్నాను. ఏంటంటే అన్ని రకాలు వేశారన్నమాట. ఇంకా సరే చాలా జనాలు ఉన్నారు కదా, మనం అలా వీడియో తీస్తూ టైం వేస్ట్ చేయకూడదు కదా, తొందర తొందరగా తిన్నామా, మనం ప్లేస్ ఖాళీ చేసామా, వేరే వాళ్ళు వచ్చి తిన్నారా అన్నట్టుగా ఉండాలి కదా. అందుకని కొంచెం అయితే ఇలాగా జస్ట్ కొంచెం వీడియో అలా తీసేసి అయితే ఇంకా ఆపేసాను. చాలా ఐటమ్స్ అయితే వేశారు, చాలా బాగున్నాయి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే ఇంకా చల్ల చల్లగా ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ఇంకా మా అమ్మాయి అయితే కారం కారం అనేసి కొంచెం వాళ్ళకైతే కొంచెం కారం ఎక్కువ అనిపిస్తుంది కదా. ఇంకా అది కూల్ డ్రింక్ బాటిల్స్ ఇచ్చారు కానీ అమ్మాయికి ఆ మూత తీయడం రాలేదు, అంటే టైట్గా ఉందన్నమాట, తీయలేకపోయింది. వాళ్ళు మా అమ్మాయి వేరే చోట, మేము వేరే చోట కూర్చోవడం వల్ల తనకి ఆ బాటిల్ మూత కూడా మేము తీయలేకపోయాము. అదే ఓ కారం కారం అంటూ ఉంటే మళ్ళీ తర్వాత మేము అంతా తినేసి అప్పుడు వెళ్ళిన తర్వాత అయితే ఆ బాటిల్ మూత తీసి అయితే ఇచ్చాము. ఇక్కడైతే ఏంటి తమలపాకు అండి, కిల్లి అంటారు కదా, అదైతే చుట్టేసి అయితే ఇచ్చారు. మేము తినకపోయినా నేను సరదాగా తెచ్చుకున్నానండి, నాకు భలే ముచ్చటగా అనిపించింది. అంటే తినే అలవాటు లేదు కానీ కాకపోతే తెచ్చుకున్నాను. ఇంకెక్కడ ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే రిటర్న్ గిఫ్ట్లు అయితే ఇస్తున్నారన్నమాట. ఇంకా అవి తీసేసుకుని అయితే ఇంకా మేము బయలుదేరిపోయాం. ఇదిగో చూడండి బయటకైతే వచ్చేసాము. చాలా అంటే చాలా బాగా జరిగింది ఫంక్షన్ వచ్చేసి, సూపర్గా ఉన్నాయి. ఫుడ్ అయితే చాలా సూపర్గా ఉందన్నమాట. ఒక్కొక్కసారి కుదరవు కదా ఒక్కొక్క ఫంక్షన్లో, కాకపోతే ఈ ఫంక్షన్లో వచ్చి ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా అయితే మేము బయలుదేరి అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. ఇదంతా బాగుంటుందండి, ఇది ఫెర్రీ రోడ్ అంటారన్నమాట. ఇదంతా ఇంక ఇలాగే అందరూ నడుచుకుని ఇంకా అలా వాకింగ్ చేస్తారు. మార్నింగ్ ఈవినింగ్ కూడా ఈ రూట్లోనే వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. వేరే వేరే ఊరి నుంచి కూడా మా యానం వస్తారండి బీచ్కి చూడడానికి, అంత బాగుంటుంది.
ఇంక ఇక్కడ చూసారా, ఇంక మేము బయలుదేరిపోయాము. సరదాగా మా ఊరు కూడా చూసేయండి. చిన్న ఊరైనా కూడా బాగుంటుందండి, అన్నీ దగ్గర దగ్గరగా ఉంటుంది. అదొక్కటే నాకు బాగా నచ్చుతుంది. మనం ఏం ఆటోలు కట్టేసుకొని మనం సిటీ బస్ ఎక్కేసి అలా వెళ్ళిన అవసరం లేదన్నమాట. అన్నీ దగ్గర దగ్గర నడుచుకుని కూడా వెళ్ళిపోవచ్చు అన్నమాట. అసలు అంత దగ్గరగా ఉంటాయి అన్నీ కూడా. అంటే ఇది మెయిన్ రోడ్డు కాదన్నమాట. మెయిన్ రోడ్లు అంటే అయితే అన్ని షాపులని అవన్నీ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు కాదు కనుక ఇక్కడ ఏం మనకి షాపులని అవన్నీ ఏమి కనిపించట్లేదు, ఖాళీగా కనిపిస్తుంది కదా. ఏంటి షాపులన్నీ దగ్గర దగ్గర అన్నారు కదా అని అనుకుంటారు. ఇది మెయిన్ రోడ్డు కాదండి. మెయిన్ రోడ్లో అయితే ఇంక అన్ని షాపులు ఉంటాయన్నమాట. ఇది మా ఇంటికి వెళ్ళే రూట్ మాట. ఇది వచ్చేసి ఇంక మేమైతే ఇంక వచ్చేసాము, మా గార్డెన్లోకి అయితే మేము వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి బెజవాడ గార్డెన్స్ అంటారండి. ఇంకా గార్డెన్స్లోకి అయితే వచ్చేసాము. ఇంతేనండి సండే ఈరోజైతే ఇలా గడిచిపోయింది. చక్కగా హ్యాపీగా ఫంక్షన్కి వెళ్ళాం. భలే బాగుంటుందండి అప్పుడప్పుడు అలా ఫంక్షన్కి వెళ్తే. ఏంటంటే ఇంకా నలుగురిని కలుస్తాం కదా, అందరితో మాట్లాడతాం, తెలిసిన వాళ్ళు కనిపించారు, వాళ్ళందరితో మాట్లాడి. నా సబ్స్క్రైబర్స్ కూడా నన్ను చూశారు కానీ దగ్గరికి రాలేదు, ఎందుకంటే ఫంక్షన్ కదా. వాళ్ళు అలా చూస్తూ చెప్పుకున్నారు నా కోసం, అంతేగాని దగ్గరికైతే రాలేదు. వాళ్ళకంటే ముందు నేను భయపడిపోతున్నాను, వాళ్ళ దగ్గరికి వస్తే ఏం మాట్లాడాలా అని చెప్పి ఎవరో రాలేదు. ఇంటికైతే వచ్చేసామండి. ఇంతేనండి ఈరోజైతే ఇలాగ అయ్యిందన్నమాట. ఇంకా అదే వీడియో పెడుతున్నాను నేను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. బై అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చారన్నది చూసేద్దాం. గాజు బాటిల్స్ అయితే ఇచ్చారండి, భలే బాగున్నాయి నిజంగా. రిటర్న్ గిఫ్ట్లు వచ్చేసి అందరూ ఆ ప్లాస్టిక్ అవి ఇస్తారు, అవి అసలు ఇవ్వకూడదండి, అవి వేస్ట్ అండి. దానికి బదులుగా ఇలాగా గాజుకు సంబంధించినవి లేదు స్టీల్వి ఇస్తే బాగుంటాయని నేను అనుకుంటున్నాను. మరి మీరేమంటారు? ఎందుకంటే మళ్ళీ ప్లాస్టిక్ ఇచ్చి మళ్ళీ మనమే ఆరోగ్యం పాడు చేసిన వాళ్ళు అవుతాం కదా, అందుకని చెప్పి అవి కాకుండా ఇలా ఇస్తేనే బాగుండని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే భలే ఇచ్చారు గాజు బాటిల్స్ అయితే భలే ఇచ్చారు, చాలా బాగున్నాయి.